పద్మ, పద్మ, ఏంటి మా పొలం వైపు వెళ్తున్నావు? మా అన్నయ్య కోసమేనా?
మీ అన్నయ్య ఏమన్నా కృష్ణ పరమాత్ముడా రోజు వెళ్ళి దర్శనం చేసుకురావటానికి?
మరి ఇలా ఇటెక్కడికి వెళ్తున్నావు?
మీ అన్నా చెల్లెలు ఏమన్నా ఈ దారిని కాంట్రాక్ట్ తీసుకున్నారా?
అమ్మా, తప్పైపోయింది, క్షమించు.
క్షమించాను గాని ఆ క్యారెల్ ఏముంది?
గారెలు తింటావా?
ఏం అక్కర్లేదు, మేము వండుకున్నాం. కావాలంటే చూడు.
అస్సరే, గారెలు తీసుకుని పొలాల్లోకి వెళ్తున్నావేంటి?
నేనా వనభోజనానికి
నువ్వే భోజనానికి వెళ్తున్నావో నాకు బాగా తెలుసులే. మా అన్నయ్య మాత్రం నువ్వు చేసిన గారెలు ఏం తిండు.
తిండా? అలాగా, ఎందుకు తిండో నేను చూస్తాను. తినిపించడమే కాదు, నేను తెచ్చిన గారెలే చాలా బాగున్నాయని మీ అన్నయ్య చేత అనిపిస్తాను.
పందెమా?
పందెం ఏది? ఆ గారెలు
ఏయ్,
ఏయ్, ఏమిటి మళ్ళీ ఇటు వచ్చావు? పూలు ఏమన్నా కోసావా?
ఏ కోస్తే ఏం చేస్తావు?
ఏం చేస్తానా? పూలు పెట్టుకోవడానికి వీలు లేకుండా నీ జడ కోసేస్తాను.
సరే, ఏదో పెద్ద ఆవిడ అడిగింది కదా బాగుంటదని నీకోసం మీ అమ్మగారు చేసిన గారెలు తీసుకొచ్చాను. నువ్వేమో అది కోస్తాను ఇది కోస్తాను అంటున్నావు. సరే పో,
అరే ఏయ్, ఆగాగు. మా అమ్మంత ప్రేమగా పంపిస్తే తిప్పి తీసుకెళ్తావా? నిన్నేమన్నా ఇటు?
నేనే పెడతాను.
సరే, మంచి ఆకలి మీద ఉన్నాను, రాని.
మీకు గారెలంటే చాలా ఇష్టమా?
గార్లే కాదు, మా అమ్ముండి నువ్వేమైనా సరే ఇష్టమే.